బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం.
చూడు చూడు కరెక్ట్గా అయిపోయిందా?
కొంచెం నేను తీసుకో స్వామి, కెమెరా పెట్టి తీసుకో.
నువ్వు అటు అందరిని కవర్ చేయవా?
అందుకే రెండు పాటలు కావాలి.
ఇది చూడండి మీరు.
అటు చూడమ్మా, పట్టుకో పట్టుకో ఒక సెకండ్ పట్టుకో. ఓకేనా? ఫోటో తీసావు కదా?
వదిలితే పారిపోతుంది, వదిలే పారిపోతుంది అన్నట్టు చూస్తాను.
అందరూ కట్ చేయ అక్కడికి. శ్రీకాకుళం జిల్లా జి.సిగడాం మండలం బాతువ గ్రామంలో రెల్ల ఆదినారాయణ సత్యవతి దంపతులు ఈరోజు గృహప్రవేశం చేసుకున్నారు. అలాగే సత్యనారాయణమూర్తి వ్రతం చేసి శ్రీ నటరాజేశ్వర భజన బృందాన్ని ఏర్పాటు చేశారు. వారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే శ్రీ నటరాజేశ్వర భజన బృందానికి వస్త్రదానంగా గావించి సన్మానం చేశారు. వారికి మా నటరాజేశ్వర భజన బృందం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఫోటో తీస్తా.
ఆటో సరే
మాట్లాడు.
నువ్వు చేతులు ఎత్తకు స్వామి,
వీడియో తీస్తావా? సరే ఓకే.
స్టార్ట్ చేసాం.
సర్లే. బట్టలు పిండి కట్టుకొని భక్తిగా సంజల్యంత వాచనం పట్టని చేతితో ఒక భక్తునికి అతీత భిక్షము పెట్టక ముక్తి లేదు. మునుపేమైనను పెట్టి పుట్టితే పుట్టికి 100 పుట్లు శివ పూజలు నూటికి కోటి వేలు. నీ దిట్టము కాళహస్తి నిటలాక్షుడ సాంబ శివ ప్రభో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, నాలుగు ఫోటోలు తీసి అలా దేవుడు కవర్ చేసి గుడి
బాగా క్లారిటీ కింద.
అలా అలా ఇంకా పైకి
మాట్లాడు.
ఓకే. అలా.
అలా దేవుడు తీసి అలాగే
అలా సైతం ఫోటో జూమ్కి వెళ్ళిపో దగ్గరికి, దాంతో ఎండింగ్ అయిపోద్ది. నువ్వు జరపో, నువ్వు ఫోటో దగ్గర నువ్వు వెళ్ళిపో నడుచుకొని, అది కాదు జూమ్ అయిపోద్ది. అది దగ్గరికి వెళ్ళి కట్ చేసి ఫోటో దగ్గరికి వెళ్ళి అది ఆ స్క్రీన్కి సరిపోలాగా కలిగి దగ్గరికి వెళ్ళి. ఓకే, కట్ చేయి.